కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మరియు భద్రవరం గ్రామంలో CPM ఏలేశ్వరం మండల నాయకులు ఏ పాకలపాటి సోమరాజు ఆధ్వర్యంలో విప్లవ నూట ఒకటవ వర్ధంతి సందర్భంగా ఏలేశ్వరం మరియు భద్రవరంలో ఉన్నటువంటి విగ్రహాలకు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం పాకలపాటి సోమరాజు మాట్లాడుతూ బ్రిటిష్ సామ్రాజ్యాన్ని పరుగులు పెట్టించిన మహనీయుడు అని, దేశం కోసం ప్రాణాలు అర్పించిన అల్లూరి సీతారామరాజు అడుగుజాడల్లో నడవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో T Pentaiah, G Upamakarao, J Appalaraju, B Nagabhushanam, P Venkatalakshmi, R Venkatalakshmi, K Susheela తదితరులు పాల్గొన్నారు.
సీతారామ ఆశయాలు కొనసాగిందాం, సీతారామ ఆశయాలు కొనసాగిందాం. జోహార్ సీతారామరాజు, సీతారామ ఆశయాలు కొనసాగిందాం. జోహార్ సీతారామరాజు, జోహార్ సీతారామరాజు. అమరహే అల్ అల్లూరి సీతారామరాజు అమరహే అమరహే. సీతారామ ఆశయాలు కొనసాగిందాం, సీతారామ ఆశయాలు కొనసాగిందాం, సీతారామ ఆశయాలు కొనసాగిందాం. పోరాడదాం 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 పోరాడదాం. చూడాలండి మొక్కలు అలాగే చూడండి కెమెరా. కొనసాగిందాం, సీతారామ ఆశయాలు కొనసాగిందాం, సీతారామ ఆశయాలు కొనసాగిందాం. అమరహే సీతారామరాజు అమరహే అమరహే అమరహే. సీతారామ జోహార్ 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 జోహార్. సరిపోతుంది.
సరిపోదు, వచ్చేయండి.
ఈరోజు మన అల్లూరి సీతారామరాజు గారు చనిపోయిన రోజు. మరి ఈ వేళకి మరి సీతారామరాజు ఇక్కడ విగ్రహం పెట్టి మూడు సంవత్సరాలు కావస్తుంది. అలాగే మరి పొన్నాడ బాలయ్య గారి కార్యదర్శిగా ఉండి ఆయన ఆశలు ఆశీస్సులు మరి ఆయన కోరిక ప్రకారంగా కూడా ఈవేళ ఇక్కడ సీతారామరాజు బొమ్మ పెట్టడం జరిగింది. అలాగే ఆయన చనిపోయి మరి మూడు సంవత్సరాలు కావస్తుంది. ఆయన ఆశీస్సులు కొనసాగాలంటే సీతారామరాజు బొమ్మ పెట్టాలని కూడా ఆయన ఆయన కోరిక. మరి అలాగే మూడు సంవత్సరాలు కావస్తుంది మరి సీతారామరాజు గారు ఈ విగ్రహం పెట్టి. మరి సీతారామరాజు గారు అమరవీరులు ఎన్నో పోరాటాలు చేసి ఇరవై ఒక్క ఇరవై ఆయన చిన్నప్పుడే ఎన్నో పోరాటాలు చేసి ఇరవై ఒక్క సంవత్సరాన్ని ఆయన చనిపోవడం జరిగింది. మరి సీతారామరాజు గారు అంటే పేదవాళ్ళు అవ్వచ్చు, ఒక గిరిజనుల ప్రాంతంలో గిరిజనులు కూడా తెల్లదొరల పరిపాలనలో మరి తెల్లదొరలు అందరూ కూడా ఆ గిరిజనులతోటి ఎన్నో వాళ్ళ జీవితాలతోటి వాళ్ళు ఎన్నో కార్యక్రమాల్లో మరి చేసి ఇవాళ తెల్లదొరలు అందరూ కూడా చాలా హింస పెట్టేవారు ఆ గిరిజనులందరినీ కూడా. అలాగే మరి సీతారామరాజు మరి ఆయన ఎంతో మహావీరుడు, ఒక స్వతంత్రం తీసుకొచ్చిన విప్లవ నాయకులు. మరి అటువంటిది గిరిజనులుగా నుంచి ఆయన మొదలెట్టి తెల్లదొరల గుండెల్లో నిద్రపోవడం జరిగింది. మరి అటువంటిది మరి ఆ సీతారామరాజు గారు మరి అడ్డతీగలు అవ్వచ్చు, కేడీపేట అవ్వచ్చు, చింతపిల్ల అవ్వచ్చు, అలాగే మరి ఆయన ఒకే టైంలో నేను ఫలానా టైం అని డేట్ పెట్టి నేను ఈ కేసులు కొడుతున్నానని కూడా చెప్పడం జరిగింది. అటువంటిది అదే డేట్ ప్రకారంగా ఆయన సంతకం పెట్టి ఆ కేసులను కూడా కొట్టడం జరిగింది. ఆయన ఇరవై ఒక్క సంవత్సరంలోనే ఆయన చనిపోవడం జరిగింది. మరి అటువంటి వీరుడు మరి అల్లూరి సీతారామరాజు ఆయన పోరాటాలు బ్రిటిష్ వాళ్ళ గుండెల్లో కూడా నిద్రపోవడం జరిగింది. అటువంటిది ఒక సీతారామరాజు చచ్చిపోతే వందలాది సీతారామరాజు పుట్టుకు వస్తారని ఆ మహావీరుడు సీతారామరాజు చెప్పడం జరిగింది. అటువంటిది ఈయన పోరాటాలు కొనసాగించాలి, ఆయన ఆశీస్సులు కొనసాగించాలి అని కూడా ఈవేళ మేము ఈ కార్యక్రమంలో పాల్గొని ఒక సిపిఎం పార్టీగా ఒక ఒక మండలం కార్యదర్శిగా మేము ఈవేళ భద్రారం గ్రామంలో రైతాంగంలో గ్రామంలో ఈ సీతారామరాజు బొమ్మెట్టి ఈ కార్యక్రమం మరి ఇవాళ చేయడం జరుగుతుందని కూడా మేము చెప్పడం జరుగుతుంది. రామరాజు జోహార్ సీతారామరాజు, జోహార్ సీతారామ.